నమస్కారం, RTI9 news కి స్వాగతం. బుధవారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా చేగుంట మండలంలో K.G.B.V ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టోర్ రూమ్, కూరగాయల నాణ్యత, పప్పు దినుసులు, విద్యార్థినిలకు వడ్డించే ఆహార పదార్థాలను కలెక్టర్ పరిశీలించారు. తరగతి గదులలో విద్యార్థినుల సామర్థ్యాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో 105 సంక్షేమ, రెసిడెన్షియల్ పాఠశాలలు, వసతిగృహాల్లో 1000 అంగన్వాడీ సెంటర్లు, 921 ఉన్నత ప్రాథమికోన్నత పాఠశాలలు కలవని, వీటన్నిటిని పట్టిష్ట పర్యవేక్షణకు జిల్లాస్థాయిలో అదనపు కలెక్టర్, డివిజనల్ స్థాయిలో ఆర్డీవో, మండల స్థాయిలో ప్రత్యేక అధికారులతో కమిటీలు ఏర్పాటు చేసి, అన్ని సంక్షేమ పాఠశాలలతో పాటు అంగన్వాడీ సెంటర్స్, ప్రభుత్వ పాఠశాలలను తనిఖీలు నిర్వహించి, ప్రభుత్వం ద్వారా ప్రత్యేక ప్రొఫార్మాలో పాఠశాలలో ఏర్పడిన సమస్యలను పొందుపరిచి, ఆ నివేదికల ఆధారంగా లోటుపాట్లను సవరించుకొని విద్యార్థులకు గుణాత్మక విద్య, పరిశుభ్రతతో కూడిన మెనూ అందిస్తున్నామన్నారు. ఆహార పదార్థాలు, కూరగాయలు, పప్పు దినుసులు కాలం చెల్లినవి ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదని, అలాంటి వస్తువులు వాడటం వల్ల విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగే అవకాశాలు ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ ఆర్డీఓ జై చంద్రారెడ్డి, చేగుంట తహసీల్దార్ నారాయణ, సంబంధిత K.G.B.V ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter, Medak division incharge Bhikshapathi.
అవే చూపించాను కదా, మీద తీసిన చూడు, ఆ పక్కన వేసిన అవి చేతిలో పట్టుకో.
కొత్త అయిపోయింది. అయిందా? ఏ చాప్టర్ చదువుతున్నారు సార్? ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఏమేమి సేవలు ఉంటాయి చూసిండ్రా ఎప్పుడైనా? ప్రైమరీ హెల్త్ సెంటర్ 14 అందులో ఎన్ని కంప్లీట్ అయ్యాయి? ఎన్ని కంప్లీట్ అయినాయి చాప్టర్స్? టోటల్ చాప్టర్స్ 14 అయినాయి. 14లో ఎన్ని కంప్లీట్ అయ్యాయి? 10 కంప్లీట్ అయ్యాయి. ఎంత పర్సంటేజ్ వస్తుంది?